దాదాపు నలభై ఆరు ఏళ్ల తర్వాత పూరీ జగన్నాథ్ ఆలయ రహస్యం రత్న భాండాగారం తెరుచుకుంది. దీంతో విలువైన ఆభరణాలు వెలుగు చూశాయి. ఒడిశా ప్రభుత్వం, పురావస్తు శాస్త్రవేత్తలు, అర్చకులు ఈ భాండాగారాన్ని తెరిచారు. ఈ ఘటన దేశవ్యాప్తంగా ఆసక్తిని రేకెత్తించింది. ఒడిశాలోని పూరీ జగన్నాథ్ ఆలయంలో సుదీర్ఘకాలంగా మూతపడి ఉన్న రత్న భాండాగారాన్ని ఆదివారం తెరిచారు. ముందుగా నిర్ణయించినట్లు సరిగ్గా ఆదివారం భాండాగారాన్ని తెరిచారు. ఈ మేరకు ఒడిశా ప్రభుత్వం ప్రకటించింది. ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ప్రకటన వెలువడింది. రాష్ట్ర ప్రభుత్వం నియమించిన కమిటీలో పదకొండు మంది సభ్యులు మాత్రమే ఈ భాండాగారం లోపలికి వెళ్లారు. కమిటీ చైర్మన్ జస్టిస్ విశ్వనాథ్ రాత్తో పాటు కమిటీ సభ్యులు, అధికారులు, ఆర్కియాలజిస్ట్, అర్చకులు, సేవకులు నిధి ఉన్న గదిలోకి వెళ్లారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది తర్వాత జగన్నాథుని ఆలయ భాండాగారాన్ని తెరవలేదు. దీంతో విషసర్పాలుంటాయన్న అనుమానంతో స్నేక్ క్యాచర్స్ నలభై మంది, Odisha disaster rapid action force బృంద సభ్యులు ఆలయం వెలుపలికి సిద్ధం చేశారు. దాదాపు నలభై ఆరు ఏళ్ల తర్వాత రత్న భాండాగారాన్ని తెరవడంతో దేశవ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. భారీగా విలువైన ఆభరణాలు, వజ్రాలు ఉన్నాయన్న ప్రచార నేపథ్యంలో కొంతకాలం వివాదం నెలకొంది. కాగా ప్రభుత్వ అనుమతి రావడంతో ఆదివారం ప్రత్యేక పూజలు నిర్వహించి నిధి ఉన్న గదిని తెరిచారు. కోర్టు అనుమతితో ఈ గదిని గతంలో ఓసారి తెరిచేందుకు ప్రయత్నించగా చివరి నిమిషంలో అది జరగలేదు. భాండాగారం తాళం లేదన్న కారణంతో వీలు కాలేదు. మరి ఇప్పుడే ఎందుకు? దేవాలయం నిర్వహణలో భాగంగా పంతొమ్మిది వందల యాభై ఐదులో శ్రీ జగన్నాథ టెంపుల్ యాక్టును తీసుకొచ్చారు. ఈ చట్టం ప్రకారం ప్రతి మూడేళ్లకోసారి రత్న భాండాగారాన్ని తెరవాలి, లోపల ఉన్న సంపదను లెక్కించాలి. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది తర్వాత రత్న భాండాగారాన్ని తెరవలేదు. గతంలో మూడేళ్లకోసారి రత్ననిధిని తెరిచి అందులో ఉండే సంపదను లెక్కించేవారు. చివరిగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో లెక్కింపు చేపట్టగా డెబ్బై రోజుల సమయం పట్టింది. అయితే ఆ సమయంలో కొన్నింటిని లెక్కలేయకుండా వదిలేశారన్న అనుమానాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో కోర్టులో వ్యాజ్యాలు దాఖలయ్యాయి. విచారణ జరిపిన న్యాయస్థానాలు భాండాగారాన్ని తెరవాలని ఆదేశించాయి. సంపద లెక్కించాలని ఉత్తర్వులు ఇచ్చింది. ఈ ఆదేశాలను సుప్రీంకోర్టు కూడా సమర్థించింది. భాండాగారం గదులు పూర్వం నిర్మించినవి కావడంతో జీ జీర్ణావస్థకు చేరాయి. వర్షపు నీటి కారణంగా గోడలు బీటలు వారుతున్నాయి. ఈ నేపథ్యంలో మరమ్మతులు చేయాల్సిన అవసరం ఉందని కోర్టులో రెండు వేల పద్దెనిమిదిలో పురావస్తు శాఖను ఆదేశించాయి.
దీంతో రెండు వేల పంతొమ్మిదిలో జగన్నాథుని ఆలయ రహస్య నిధి ఉన్న గదులను తెరవాలని ప్రభుత్వం ప్రయత్నించింది. ఈ ఏడాది ఏప్రిల్ ఆరున అప్పటి నవీన్ పట్నాయక్ ప్రభుత్వం నియమించిన కమిటీ తలుపులు తెరిచేందుకు వెళ్ళగా రహస్య గది తాళం చెవి కనిపించలేదు. వెనుదిరిగారు. ఆ తర్వాత పలు కారణాలతో ఈ ప్రక్రియ వాయిదా పడుతూ వచ్చింది. రాజకీయ పార్టీల ప్రచారం అస్త్రంగా ఈ అంశాన్ని వాడుకున్నాయి. బీజేపీ కూడా ఎన్నికల్లో ప్రచారాస్త్రంగా మలుచుకుంది. ఒడిశాలో తాము అధికారంలోకి వస్తే భండాగారం తెరుస్తామని హామీ ఇచ్చింది. వాగ్దానం చేసినట్టే రిటైర్డ్ జడ్జి నేతృత్వంలో పదహారు మందితో కమిటీ నియమించింది. ఆ కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా రత్న భాండాగారం తెరవాలని నిర్ణయించింది. ప్రభుత్వం ఆ దిశగా చర్యలు చేపట్టింది. ఎంత నిధి ఉంది? పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది లెక్క ప్రకారం రత్న భాండాగారంలో పన్నెండు వేల ఎనిమిది వందల ముప్పై ఒక్క భారీల బంగారం, ఇరవై రెండు వేల నూట యాభై మూడు భారీల వెండి ఉన్నట్లు గత ప్రభుత్వం వెల్లడించింది. ఒక భారీ అంటే పదకొండు పాయింట్ అరవై ఆరు గ్రాములు. అయితే ఈ నిధి మొత్తం విలువపై స్పష్టంగా సమాచారం అందుబాటులో లేదు. అలాగే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి రెండు వేల పద్దెనిమిది మధ్య జగన్నాథునికి భక్తులు సమర్పించిన బంగారం, వెండి ఆభరణాల విలువను కూడా లెక్కించాల్సి ఉంది. ఎట్టకేలకు నిధి తలుపులు తెరుచుకున్న నేపథ్యంలో ఈసారి లెక్కింపు పూర్తయితే జగన్నాథుని ఆభరణాల విలువపై స్పష్టత వస్తుంది. ఇప్పటి వరకు నిధి ఉన్న రహస్య గది జీర్ణ వ్యవస్థ చేరుకున్న నేపథ్యంలో సంపదను వేరే గదికి తరలించి పటిష్ట మద్యం లెక్కించనున్నారు. ఈ ప్రక్రియ మొత్తాన్ని ఒడిశా ప్రభుత్వం డిజిటలైజేషన్ చేస్తుంది. ప్రస్తుతం జగన్నాథుని రథయాత్ర జరుగుతుంది. రథయాత్ర జరిగే సమయంలో జగన్నాథుడు, బలభద్ర, సుభద్ర దేవిల ఆలయం బయట ఉంటారు. ఈ నెల పంతొమ్మిదో తేదీ వరకు స్వామి అమ్మవార్ల ఆలయం వెలుపల ఉండ ఉండనుండగా లెక్కింపునకు ఎన్ని రోజులు పడుతుందన్న అంశంపై మాత్రం స్పష్టత రాలేదు. చరిత్ర ఇది. తూర్పు గంగా రాజవంశానికి చెందిన శాసనాల ప్రకారం జగన్నాథ ఆలయ నిర్మాణాన్ని కళింగ పరిపాలకుడైన రాజా అనంతవర్మ చోడంగంగదేవ్ ప్రారంభించారు. ఈ ఆలయంలోని జగన్మోహన, విమాన భాగాల నిర్మాణాన్ని క్రీస్తు శకం వెయ్యి డెబ్బై ఎనిమిది పదకొండు నలభై ఎనిమిది మధ్యకాలంలో చేపట్టారు. అనంతవర్మ మనుమడైన రాజా అనంగ భీమాదేవ్ పాలనలో పదకొండు వందల డెబ్బై నాలుగులో పూర్తి చేసి ప్రభుత్వం ఉన్న రూపునిచ్చారు. ఆలయంలో నాటి నుంచి ఉన్న రత్న భాండాగారాన్ని అత్యంత విలువైందిగా చెబుతారు. ప్రధాన ఆలయానికి ఉత్తర దిశగా బేస్మెంట్లో ఉండే రహస్య గదిలో భక్తులు సమర్పించే ఆభరణాలు, విరాళాలు భద్రపరుస్తారు. కాగా జగన్నాథునికి ఆభరణాల కోసం అనంగ భీమాదేవ్ రెండున్నర లక్షల మాదాల బంగారాన్ని విరాళంగా ఇచ్చారు. ఆ ఆభరణాలతో పాటు భక్తులు సమర్పించిన బంగారు కానుకలు కూడా తాజాగా తెరిచి భండారంలోనే భద్రపరిచేవారు.
ఆభరణాలు దాచేందుకు రెండు గదులు. రత్న భాండాగారంలో రెండు గదులున్నాయి. వీటిలో ఒకటి బీతర్ బండార్, మరొకటి బహార్ బండార్. వీటిని లోపలి గది, బయటి గది అని కూడా పిలుస్తారు. దేవుడి విగ్రహాలు అలంకరించే ఆభరణాల కోసం వెలుపల గదిని తరచూ తెరుస్తారు. బీతర్ బండార్లో మాత్రం నలభై ఆరు సంవత్సరాలుగా తెరవలేదు.